మేమైతే కనుక యాత్రలో భాగంగా అయితే ఈషా ఫౌండేషన్కి వచ్చాం. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం పదండి.
లేజర్ షో చూసేద్దాం.
He is the Ardhanari, the ideal man where one half of him is woman.
Hi friends, మనం అయితే కనుక ఈరోజు అయితే కనుక కోయంబత్తూరులో ఉన్న ఇషా ఫౌండేషన్ దగ్గర ఉన్నాం. ఇదైతే కనుక మెయిన్ ఎంట్రన్స్ ద్వారం చూసారా. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే శివలింగం మళ్ళీ చిన్న ఆర్చ్ అయితే పెట్టారు మెయిన్ ఎంట్రన్స్ వాల్కి. ఇక్కడ నుంచి మనం లోపలికి ఇదిగో ఈ విధంగా వెళ్ళిన వెంటనే ఓపెన్ ఏరియా అయితే ఉంటుంది ఈ విధంగానే. ఇక్కడ నుంచి అయితే కనుక మనం దాదాపు ఒక 100 మీటర్ల వరకు అయితే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. అదే నార్మల్ టైంలో అయితే కనుక వెహికల్ వెళ్ళిపోవచ్చు అంట. ఈసారి అయితే కనుక మేము శివరాత్రి అయిపోయిన తర్వాత రోజునైతే వచ్చాము. అందువల్ల అయితే కనుక లోపలికైతే వెహికల్స్ వెళ్ళలేదు. ఎందుకంటే ఆల్రెడీ ముందు వేసిన పార్కింగ్ అవన్నీ కూడా బయటకు లోపల నుంచి అయితే కనుక మెటీరియల్ తీసుకొస్తున్నారు. ఇక్కడైతే కనుక ఇదిగో పక్కన హనుమాన్ చూసి అయితే కనుక మా వాడైతే జై హనుమాన్ జై హనుమాన్ అంటున్నాడు. ఇక్కడ నుంచి ఈ విధంగా అయితే లోపలికి ఎంట్రన్స్ నుంచి అయితే కనుక వచ్చాము. వచ్చేటప్పుడు అయితే కనుక ఇక్కడ మళ్ళీ లోపల ఒక శివలింగం అయితే దర్శనం ఇచ్చింది. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ కొంచెం ఫ్రంట్కి వచ్చేటప్పటికైతే కనుక ఈ విధంగా దారి అయితే కనుక ఇది చూసారా. ఆల్రెడీ మీకు వెహికల్స్ అని చెప్పాను కదా, ఆ విధంగానే ఉన్నాయి ఇక్కడైతే కనుక. ఇక్కడైతే కనుక మాతో పాటుగా మనం తిరుపతి వెళ్ళిన బ్యాచ్ అయితే వీళ్ళందరూ మన ఫ్యామిలీ వాళ్ళు. ఇది ఈ విధంగాను చూసారా, ఈ బొడ్డోడు ఏం చేస్తున్నాడు అని ఎలా నడుతున్నాడు అని. అలా ఫ్రంట్కి వచ్చేటప్పటికి ఇదిగో బొమ్మను చూసి అయితే కనుక మా వాడు మురిసిపోయి ఇదిగో బొమ్మ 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 అంటున్నాడు.
డాడీ
పెద్ద బొమ్మ అని బాగా కనపడిపోయింది అనమాట మా వాడికి. చూసారా, ఇక్కడైతే కనుక ఇతను చూసి నేనైతే కనుక ఫస్ట్లో బొమ్మ అనుకున్నాను. తర్వాత ఆయన వెళ్ళి కాయిన్ వేసిన తర్వాత తల దింపిన తర్వాత తెలిసింది ఈయన మనిషి అనేసి. కానీ కదలకుండా అయితే కనుక అలాగే ఉండిపోయారు ఆర్చ్లాగా. ఎందుకంటే ఈరోజు లేట్ అయితే లేజర్ షో ఉంటుంది అనేసి అయితే కనుక లేట్గా ఉండడం జరిగింది. అందువల్ల కనుక ఇదిగో లేజర్ షో మనం చూడబోతున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. చూసారా, మన బస్సు మీద వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ చూసారా, ఒక్కొక్కరు చాలా ఆర్తిగా అలా లేజర్ షో కోసం అయితే కనుక రెడీగా ఉన్నారు.
గంగమ్మ
ఇక్కడ ఒక బుడ్డోడు ఉంటాడు చూసారా, ఆడైతే కనుక మొత్తం ఎప్పుడు కనపడద్దురా బాబు శివలింగం అనేసి చూస్తున్నాడు వీడైతే.
వీడు ఎంత చాలా ఆర్తిగా చూస్తున్నాడు.
వీళ్ళు క్యూట్ ఫ్యామిలీ ఇదైతేని వీళ్ళు భలే చెప్తారు హాయ్ అని.
కుసుమాదేవి
చూసారా, ఇక్కడ నుంచి అయితే కనుక ఫ్రంట్కి వెళ్ళి మనం అయితే తీసాం. ఇదిగో మన లిటిల్ క్యూట్ ఇది స్టార్ట్ అయ్యింది లేజర్ షో అయితే. ఇక్కడ జనం సెల్ ఫోన్లు చూసారా, రోబో 2లో చూపించినట్టు ఎలాగ దర్శనం ఇచ్చేయను.
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. When his ecstasy allowed him some movement, he danced wildly. When intensity peaked, he became utterly still. People saw that he was experiencing dimensions that no one had ever known or able to fathom. His ecstasy and intensity allowed him to transcend his physical form. Witnessing an individual human in union with the cosmos, they called him a yogi, as he was the first one, the Adi Yogi.
చూడు చూడు చూడు.
When his stillness lasted for years on end, curious onlookers melted away.
శివుడు night lightings.
Only seven seekers remained, as they could not tear themselves away from him.
ఈ రోజు ఎవరు? అమ్మోళ్ళకి చేద్దామంటే నాన్న బయట ఉన్నాడంట. ఆ? అత్తకు చేస్తే పెద్ద అత్తకి. ఆ, వాళ్ళకి నెట్ లేదు. సర్లే, అయితే నేను ఒకసారి పెద్ద అత్తకు ఫోన్ చేసి అప్పుడు చేస్తా. ఇంకా ఉంది, వాళ్ళకి కూడా ఉంది. ఆ? లేదు లేదు, ఉంది. చూపిస్తుందా? ఒరే అరే.
ఆమా. ఆ? ఆ, ఉండుమా. అవమూలు చూపి ఒకసారి. అవమూలు చూపి. అదో చూడు, ఇప్పుడు చూడు, పాము అదో.
ఉండు, ఇప్పుడు చూద్దాం.
అదో పాము. ఆహా. సరే కళ్ళు
చూడు, కదులుతున్నాయి చూడు లోపల.
చూడా, ఇదో చూడు చూడు.
ఇప్పుడు చూడు.
He transmitted the profound science of yoga in its full depth and dimension.
చూడు.
He expounded 112 methods of attainment, offering his disciples access to the deepest innards of creation.
చెప్పా, చెప్పు చెప్పు. ఆ? అదో చూడు చూడు, చూడు.
In this magnificent state of yoga, many mysteries of the created and the uncreated cascaded upon his unbridled wild hair.
ఆ? కనిపిస్తుందా?
It was a vision of the very core of the cosmos in all its profundity and magnificence, a vision of the unfathomable mysteries of the universe, a most overwhelming vision the sages and Devi Parvati had ever witnessed.
చెప్పా. ఆ, రేపు వెళ్తాం. ఆడు కూడా వీడియో కాల్ మాట్లాడు. ఏమో శ్రీగారు మనం చేసినట్టు మా వాళ్ళకి. ఆ? ఉన్నాడు పక్కనే,
Devi Parvati, seeing Adiyogi reveling in ecstatic states, said, I want to have what you have.
పక్కనే ఉన్నాడు.
Show me the way.
Video.
Adiyogi absorbed her and made her A part of himself, and hence he is the Ardhanari, the ideal man where one half of him is woman.
Parvati, Shiva Parvati, ఇదిగో శివ పార్వతిలో ఉంది. హలో, అదిగో శివ పార్వతులు. ఆ,
Seeing the splendor of this magnificent union, Ghanas, his constant companions, asked, "What about us?" Adiyogi said, "Just drink of me," which drove them into intoxicated raptures. Seven sages, the Saptarishis, took the sacred science of yoga in all its forms to human habitations across the planet, which turned into crucibles of civilization.
ఆ, ఏముందా? ఉమ్. తినాలి తినాలి ఇప్పుడు పోయి. ఉమ్. బెటర్ బెటర్. ఏం లేదా? చూడవా? చూడవా అంటున్నా.
This spectacular being is not of the past, but the future of humanity. To move humanity from hallucinations of ups and downs to nameless ecstasies of one's interiority. Mahadevaya Namaha. Mahadevaya Namaha. Mahadevaya Namaha.
అయిపోయిందా? అదేంది పైనుంచి పైనుంచి ఏం పడుతుంది? పైకి తెలుసా? బ్యాలెన్స్ కూడా అడిగిపోయింది. పోనా పోనా పోనా. హలో, సరే అయితే.
ఇవి మరి కోయంబత్తూరులో మన లార్డ్ శివ విశేషాలు, లేజర్ షో గురించి అయితేని. ఇంకా రిమైనింగ్ మనం మరొక వీడియోలో ఇంకా తెలుసుకుందాం. మా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Please subscribe.